సోషల్ మీడియాలో అసత్యంగా దాడులు చేయడము బూత్తులు తిట్టడము లేకపోతే ఇష్టానుసారం మాట్లాడటము లేదా ఉద్దేశాలు ఆపాదించడం చాలాసార్లు జరుగుతుంటాయి ఒకటని కాదు అన్ని స్థాయిల్లో ఉన్న వాళ్ళకు అన్ని పార్టీలకు చెందిన వాళ్ళకు ఏదో ఒకసారి ఇలాంటి అనుభవం ఎదురవుతుంది న్యాయమూర్తులకు కూడా ఇది ఎదురవుతుంది చాలామందికి ఫలానా దాని వల్లే చేశారని మోటివ్ అట్రిబ్యూట్ చేయడం ఉద్దేశం ఆపాదించడం ప్రజాస్వామ్యంలో వ్యతిరేకించడం లేకపోతే దాని గురించి కొంచెం ఆక్షేపించటం విమర్శించటం వేరు కానీ ఉద్దేశాలు ఆపాదించటం లేదా ఫలన దాని వల్ల చేశారంటే కులం మతము వాళ్ళ భావజాలాన్ని బట్టి దాడి చేయటం ఇలాంటివి సరికాదు కానీ చేస్తుంటారు ఎలా చూడాలి ఇప్పుడు నా మారాంటి వాళ్ళని కూడా చూసారా అది చూశారంటారు నేను చాలా వరకు చూడను వాటి మీద పెద్దగా అంత స్పందించను కూడా ఎందుకంటే జరుగుతుంటే ఇక సోషల్ మీడియా విస్తృతంగా ఉన్నప్పుడు ఇంకా దాని మీద ఎవరెవరు ఏమేమి ఎక్కడెక్కడ అన్నది అసలు అన్ని దృష్టికి వస్తే కూడా ఏమీ లేదు చాలాసార్లు పైన పెట్టిన హెడ్డింగ్కు లోపల దానికి సంబంధం ఉండదు ఫోటోకు మ్యాటర్కు సంబంధం ఉండదు ఇంకా అలాంటప్పుడు ఊరికే వాటి మీద స్పందన ఎందుకని కాకపోతే దీనికి ఒక అర్థవంతమైన సమాధానం భారత ప్రధాన న్యాయమూర్తి సిజే జస్టిస్ డివై చంద్రచూడ్ నుంచి ఆయన ఒక మంచి మాట లండన్ ఆక్స్ఫర్డ్ యూనియన్ టాక్ అక్కడ ఈ చర్చ చాలా పేరు పొందింది దాంట్లో న్యాయ సంబంధమైన విషయాలు చాలా చెప్పారు అవి నేను ఇంకో వీడియోలో చెప్తాను కానీ ఈ అంశం మీద మటుకు ఆయన మాట్లాడుతూ సోషల్ మీడియా అయితే రియాలిటీ సోషల్ మీడియా ఈరోజు వాస్తవ రూపొందిల్సిన ఒక ప్రక్రియ దాంట్లో విస్తృతంగా ఉంది దాంట్లో టెక్నాలజీ ఉంది దాంట్లో సోషాలిటీ సోషల్ యాంగిల్ కూడా ఉంది అందరికీ అది అందుబాటులో ఉంటుంది ఉండాలి కూడా అనేక అభిప్రాయాలు అక్కడ వ్యక్తం అవుతాయి అనేక అభిప్రాయాలు వ్యక్తమైనప్పుడు అందులో సహజంగా మిమ్మల్ని అనుకూలించే వాళ్ళు వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉంటారు రకరకాలుగా అనుకుంటారు ఇచ్చిన తీర్పుల మీద కూడా వాళ్ళకు రకరకాల అభిప్రాయాలు ఉంటాయి ఏదో వాళ్ళు చెప్తూ ఉంటారు అవన్నీ మనకు నచ్చకపోవచ్చు ఇబ్బంది కూడా పెట్టవచ్చు అయినా కానీ దాన్ని ఏం ఎవరేం చేయగలిగిందేమి లేదు రెండోది అది ఒక వాస్తవంగా మనం ఆమోది అంగీకరించాలి సమాజంలో భిన్నాభిప్రాయాలు ఉన్నవాళ్ళు ఉన్నప్పుడు భిన్న అభిప్రాయాలు ఉండాలని కూడా మనం కోరుకుంటున్నప్పుడు ఇంకో మీరు దాన్ని భిన్నంగా ఇంకొకరు స్పందిస్తే మీకు సమస్య ఏముంది అని అంటూ ఒక మాట ఆయన గతంలో అన్నది ఇప్పుడు కూడా మళ్ళీ అన్నారు మా భుజాలు చాలా విశాలంగా ఉన్నాయి మేము ఎంత విమర్శనైనా భరించగల స్వీకరించి మోయగలిగినటువంటి స్థితిలో ఉన్నాము మా మీద చేసే విమర్శల్లో ఆరోపణల్లో అనేకం నిజంగా పోతే కాకపోనివ్వండి కానీ అసలు చేయొద్దు అని చెప్పే అవకాశం మటుకు లేదు అని అంటే ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి సోషల్ మీడియా రకరకాల ప్లాట్ఫామ్స్ విస్తృతంగా అందరికీ అందుబాటులో వస్తున్న తర్వాత వాటిని ఎవరు కూడా ఆపగలిగిన పరిస్థితి లేదు ఇప్పుడు రాజ సైద్ధాంతికంగా లేదా సూత్రప్రాయంగా చూస్తే కూడా ఆపడం సరైంది కూడా కాదు మీరు ఇట్లా భావించి మీరు ఇది చెప్పారు దీని మీద ఇంకొకరు ఇంకో విధంగా భావించారు లేదా తమకు హానికరం అని వాళ్ళు భావించారు వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని అవమానించే విధంగా వాళ్ళు మాట్లాడతారు వాళ్ళు ఇలా అనుకున్నారు కాబట్టి కాబట్టి ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తం చేసే ఇది ఉన్నప్పుడు దాన్ని ఎలా మీరు ఏం ప్రశ్నించలేరు దాన్ని ఏం ఆపలేరు కూడా టెక్నాలజీ కూడా దానికి ఏమీ సహకరించదు కాబట్టి అంత వాటిని అంత దీనిగా తీసుకోము ఒకటి నేను అని ఆయన ప్రధాన న్యాయమూర్తిగా అలాంటి వాటి పట్ల కొంచెం ఉదారంగా వెళ్ళండి అని మేము చెప్తుంటామని ఆయన అంటున్నారు ఇది నిజమే ఇది రాజకీయ పార్టీలు వ్యాపార సంస్థలు కూడా లేదా ఇంకా కొన్ని స్వార్థ శక్తులు కూడా వీటిని ఉపయోగించుకోవచ్చు ఒక బ ఆర్మీని మోహరించి వాళ్ళ ద్వారా రకరకాలుగా చేయవచ్చు కానీ ఏం చేసినా ప్రాథమికంగా అది దాన్ని సోషల్ మీడియానే అంటారు సో అవతరాలు చేసినప్పుడు ఇద్దరు వాళ్ళు కూడా చేస్తుంటారు అది నడుస్తూ ఉంటుంది అలాంటప్పుడు మమ్మల్ని అంటారా మమ్మల్ని అంటారు ఏంటి అని అనుకోవడం వల్ల ఉపయోగం ఉంది ప్రధ ఎవరు చెప్తున్నారు ఈ మాట ఇది భారతదేశ ప్రధాన న్యాయమూర్తి ఎందుకంటే న్యాయ వ్యవస్థ మీద న్యాయమూర్తుల మీద వ్యాఖ్యలు వీటి మీద కూడా దర్యాప్తులు విచారణలు చాలా జరిగాయి కదా కాబట్టి నేను చెప్తూ ఉంటాను మా వాళ్ళకు కూడా జ్యుడిషియరీలో టేక్ ఇట్ ఈజీ అబ్బా వాళ్ళు ఏదో ఇదే అని అంత మాత్రం తలకింది అవ్వకండి అని చెప్తుంటానని ఆయన అంటున్నారు సో సోషల్ మీడియా అయితే రియాలిటీ అయినప్పుడు సోషల్ మీడియాలో అబ్యూజస్ దుర్భాషలు దుర్వ్యాఖ్యానాలు కొన్ని సందర్భాల్లో చాలా సందర్భాల్లో అపార్థాలు అంటే మీరు ఎందుకు చెప్పారో వాళ్ళకి అర్థం కాదు వాళ్ళకి అంత అవసరం కూడా లేదు చాలామంది చదవాలని కూడా చదవరు కామెంట్స్ చూస్తే వాళ్ళు ఏదో స్పందిస్తూ ఉంటారు నిందిస్తూ ఉంటారు బట్టి తీసుకోవటమే వాటి వల్లనే తలకిందులు అయిపోదు కదా అని ఆయన అంటున్నాడు సో బ్రాడ్ ఇనఫ్ వీలైనంత విశాలంగా వీటన్నిటిని భరించే విధంగా తయారవ్వండి అంటున్నారు నిజమే అది అలాంటి ఒక అలవాటు చేసుకుంటే తప్ప అది ప్రతిదానికి ఉలిక్కి పడితే దానికి కూడా ఏం ముగింపు ఉండదు అసలు అన్ని దృష్టికి వచ్చే అవకాశం కూడా ఏమీ ఉండదు ఇప్పుడు ఉదాహరణకు ఒక ఎన్నికలో ఓ పార్టీ ఓడిపోయి ఇంకో పార్టీ గెలిస్తే ఇంకో ఆ పార్టీ ఓడిపోయి ఈ పార్టీ గెలిస్తే అప్పుడు ఇప్పుడు స్పందనలు వేరుగా ఉంటాయి ఓడిపోయిన వాళ్ళు వేరుగా ఉంటాయి గెలిచిన వాళ్ళు వేరుగా ఉంటాయి కేంద్రంలో వేరుగా ఉంటాయి రాష్ట్రంలో వేరుగా ఉంటాయి దీనికి మళ్ళీ మతము కులము వ్యక్తిగతము పులుపుతూ ఉంటారు ఇవన్నీ జరుగుతుంటాయి ఇవన్నీ ఉంటాయి అంటాడు సిబిఐ చంద్రచూడ్ చెప్పేది ఏంటంటే ఇవన్నీ ఉంటాయి దాని క్యారెక్టర్ అది దాని స్వభావం అది దాన్ని భరించండి భరించండి అంటే మరీ ప్రమాదకరంగా తయారైతే చట్టనిత్యా కే ఆయన ఎలాగో న్యాయమూర్తి కదా బట్ చట్ట మీరు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది కానీ చట్టాల్లో కూడా ఇవి తేలినవి చాలా తక్కువ